శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తరాల స్నేహం. రచించిన వారు స్వాతి శ్రీపాద గారు. కథ విందాము. 5:30 కల్లా తంచనుగా చెవి దగ్గర రొద మొదలు. కుహు కుహు ఆగి ఆగి 2 నిమిషాలకోసారి కోయిల పిల్ల అరుపులు. ఎంత మధురంగా ఉన్నా మంచి నిద్రలో నుంచి మెలకువలోకి దిగడానికి మనసు శరీరాలు సహకరించాలి కదా. అటు ఒత్తిగిలి ఇటు ఒత్తిగిలి ఇహ తప్పదు అన్నట్టు లేచి ముందుగా అలారం ఆఫ్ చేసి కళ్ళు నులుముకుని లైట్ ఆన్ చేసింది జాను. అప్పుడే 5:40. ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు పడుకుందామా అనిపించింది. కానీ నిద్ర పట్టిందో ఇహ మెలకువ రావడం ఏ గంటకో. లేచి కూర్చుని 2 నిమిషాల్లో మనసు శరీరాలు స్వాధీనంలోకి తెచ్చుకుని రోజువారి పనిలోకి దిగిపోయింది. బ్రష్ చేసుకునేలోగా ఎలక్ట్రిక్ కెటిల్లో నీళ్లు, స్టవ్ మీద పాలు పెట్టి పిల్లల గదిలోకి తొంగి చూసింది. అప్పటికే నిద్రలేచిన అత్తగారు మామగారు పక్క బట్టలు మడతలు పెడుతున్నారు. పిల్లలు పెద్ద చదువుల కోసం వెళ్ళినా ఇంకా ఆ గది పిల్లల గదిగానే వ్యవహరించడం ఎంత మానుకుందామన్నా కుదరడం లేదే. గోరువెచ్చని నీళ్లల్లో నిమ్మరసం తేనె కలిపి డైనింగ్ టేబుల్ మీద ఉంచి కాఫీ డికాషన్ వేయడానికి సిద్ధమయ్యింది. అప్పుడే లేచేశావా జాను? అయినా నేను వస్తున్నాగా, అన్ని పనులు నీ నెత్తిన వేసుకుంటే ఎలా చేయగలవు? అత్తగారు మెత్త మెత్తగా నొచ్చుకున్నారు. అదో పెద్ద పనా అత్తయ్య అంటూ తన పనిలో మునిగిపోయింది. సరే, తలుపులు దగ్గరికి వేసి వెళుతున్నాం. ఉదయం లేవగానే ఇద్దరికీ ఓ అరగంట నడక అలవాటు చేసింది జానకి. మొదట్లో వెళ్లలేమని మొరాయించినా ససేమిరా ఒప్పుకోలేదు జానకి. మొదలు కొంచెం ఇబ్బంది అనిపించినా ఆరోగ్యంగా ఉండాలంటే కాసేపు నడక మంచిది అత్తయ్య గారు, నెమ్మదిగానే నడవండి అంటూ 2-3 రోజులు ఆవిడతో పాటు వెళ్ళి అలవాటు చేసింది. వాళ్లు తిరిగొచ్చేసరికి ఇద్దరికీ కాఫీ సిద్ధంగా ఉంచుతుంది. కూతుళ్ళిద్దరూ పీజీ చదువులకు చెరో చోటికి వెళ్ళాక కొంచెం వెసులుబాటుగా ఉంది. అత్తగారు తిరిగొచ్చి కాఫీ తాగాక వీలైనంత సాయం చేస్తూనే ఉంటారు. 9ంటికల్లా ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళాలి మరి. అయినా తను అదృష్టవంతురాలే అనుకుంది జానకి. ఆ అదృష్టం వెనక ఎంత స్వయం కృషి, ఎంత సంఘర్షణ. పెళ్ళై కొత్తగా ఆ ఇంటికొచ్చిన రోజులు గుర్తుకొచ్చాయి. చదువు తప్ప మరో లోకం తెలీదు ఇంకా. ఎంతసేపు పుస్తకాలు, పరీక్షలు అనే సరిపోయేది. అటు చదువు పూర్తయి కాకముందే మంచి సంబంధం అంటూ పెళ్లి చేసేశారు. నలుగురు ఆడపిల్లల్లో ఒక్కడే కొడుకు. అమ్మాయిలంతా ఇంకా చిన్నవాళ్లు, చదువుకుంటున్నారు. బెరుకు బెరుగ్గా ఆ ఇంట్లో కాలు పెట్టింది. గట్టిగా నోరు విప్పి మాటే మాట్లాడేది కాదు. 6:30కి కానీ నిద్రలేచే అలవాట్లేదు. ముందు లేవాలని చూసినా నిద్ర చాలక రోజంతా తలనొప్పితో బాధపడేది.
పెద్దగా పని అలవాటు లేదు. పుట్టింట్లో ఎవరి పనులు వారు చేసుకోవడం వల్ల ఎవరి మీద పెద్ద పని భారం పడేది కాదు. ఇక్కడ అలవాటు మరి అలా కాదు మరి. తిన్న కంచాల దగ్గర నుంచి సింకులో పారేసి ఉంచుతారు. ఆడపిల్లలు కాలేజీకొచ్చినా, చివరి పిల్ల హై స్కూల్లో ఉన్నా ఇక్కడి పుల్ల అక్కడ పెట్టరు. స్నానాలు చేసి బట్టలు బాత్రూంలో వదిలేసి వెళతారు. తను రాకముందు ఏం చేసేవారో తెలియదు కానీ ఇంటి చాకిరీ మొత్తం కోడలు చెయ్యాలని అత్తగారి అభిలాష. మొహమాటానికి 4 రోజులు చేసేసరికి ఒళ్ళు పులిసిపోయి జ్వరం వచ్చేసింది. భర్త సత్యమూర్తికి తన బాధ చెప్పుకోక తప్పలేదు. అంతవరకు ఇంటి విషయాలు పెద్దగా పట్టించుకొని అతనికి నెమ్మదిగా పరిస్థితులు అర్థమయ్యాయి. చెల్లెళ్లను మందలించాడు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోకపోతే ఎలాగా అన్నాడు. తల్లి మధ్యలో రాబోతే, నువ్వూరుకోమ్మా, వాళ్ళు తిన్న కంచాలు కడుక్కోలేరా, విప్పిన గుడ్డలు ఉతుక్కోలేరా, అయినా నువ్వైనా ఒక్కదానవు, ఈ పనులు ఎవరు చేయమన్నారు, పని మనిషిని మాట్లాడు అనేశాడు. ఎదురుగా ఏమీ అనలేక, ఇప్పుడు పెళ్ళాం వచ్చేసరికి పని మనిషి కావాల్సొచ్చింది అని గింజుకుందావిడ. సత్యమూర్తి పొద్దున 9 కల్లా ఆఫీస్కి వెళ్తే తిరిగి వచ్చేసరికి 7 అయ్యేది. ఖాళీగా ఉండటం ఎందుకు అని గ్రూప్ 1 పరీక్షలకు చదువు మొదలుపెట్టింది జానకి. ఖాళీగా ఉన్న ఆదివారం ఏ గుడికో సినిమాకో వెళ్లేవారు. అది తప్పుగానే తోచింది అత్తగారికి మామగారికి. ఒక సెలవు రోజు తీరిగ్గా ఉదయమే సత్యమూర్తిని కూర్చోబెట్టి మొదలుపెట్టారు. పిల్లకు ఒక్క పని పాట రాదు, ఎంతసేపు ఆ పుస్తకాలు చదువులే. సెలవు దొరికేసరికి మీరిలా ఆడపిల్లల ముందు తిరగడం అస్సలు బాగాలేదు, అలా కుదరదు, ఇష్టమైతే ఉండమను, లేకపోతే లేదు అంటూ ఇద్దరూ ఉన్నవి లేనివి కల్పించి చెప్పడం. చివరగా లేదంటే పిల్లను వాళ్ళింట్లో దింపేసిరా అన్నారు మామగారు. సత్యమూర్తి ఖిన్నుడైపోయాడు. ఏం చెప్పాలో తెలియలేదు. అన్నీ వింటున్న జానకి కాసేపు ఆలోచించుకుని తలుపులు వేసి మాట్లాడుకుంటున్న ఆ గది తలుపు తోసి లోపలికి వెళ్ళింది. అత్తయ్య గారు, మామగారు, ఇలా వచ్చినందుకు క్షమించండి, కానీ నేను చెప్పదలుచుకున్నది చెప్పే వెడతాను. పని రాదని నన్ను మా పుట్టింటికి పంపడానికి నేను ఈ ఇంటి కోడలిగా వచ్చాను, పని మనిషిగా కాదు. ఈ పనులు అవసరం ఉన్నంత వరకే చేసుకోగలం, కానీ శక్తికి మించి కాదు. నేను గ్రూప్ 1 పరీక్షలకు చదువుకుంటున్నాను. ఈ ఇల్లు నాది. నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలనే బాధ్యత తల మీద ఉన్నప్పుడు నేను ఒక ఉద్యోగం చూసుకోవాలని చూస్తున్నాను. గుడికి గోపురాలకి వెళ్ళడం తప్పు అంటే మీరు అత్తయ్య గారు వెళ్ళడం లేదా? రేపు పెళ్లిళ్ళు చేశాక మీ కూతుళ్ళు అల్లుళ్ళు ఊళ్ళు వెళ్ళరా? అనవసరంగా నా మీద అధికారం చెలాయించాలని చూడకండి. ఈ ఇంట్లో ఉండడం నా హక్కు అనేసి బయటికి వెళ్ళిపోయింది. అక్కడితో సాధింపులకు తెరపడింది. అయినా జానకి ఉద్యోగంలో చేరి జీతం ఇవ్వడం లేదని కొంచెం కినుకగానే ఉండేది. 4 ఏళ్ల తర్వాత కూతురి పెళ్లికి కట్నం మొత్తం జానకి సమకూర్చడం ఇద్దరిని సిగ్గుపడేలా చేసింది.
జానకి ఉద్యోగానికి వెళ్ళిన పిల్లల్ని అత్తగారే అరచేతుల్లో పెట్టుకుని చూసుకునేవారు. అవసరం వచ్చినప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడాలి కూడా అనుకుంటూ కాఫీ కలపడం మొదలుపెట్టింది. అరగంటలో తిరిగొచ్చిన అత్తగారు తోటకూర తరుగుతూ, పక్కింటి వనజాక్షి కోడలు కూడా వచ్చింది వాకింగ్కి. అత్తకు కోడలికి ఒక్క నిమిషం పడదట. వేరు కాపురం వెళ్ళిపోదామంటే మొగుడు పట్టించుకోవడం లేదట. అదేం పాపం? పప్పు కుక్కర్లో పెడుతూ అడిగింది జానకి. అదేమిటే, వేరు కాపురం పెడితే ముదికాలానికి తల్లిని తండ్రిని చూసేదెవరు? అయినా ఆ జ్ఞానం తల్లిదండ్రులకు ఉండాలి. కోడలు కూతురు లాంటిదే కదా అనుకోవాలి. ఇద్దరికిద్దరు బిగుసుకుపోతే ఇహ అనుబంధాలెక్కడా? మనమేం చేయగలం? అలాగని చూస్తూ ఊరుకుంటామా? సాయంత్రం అత్తను కోడల్ని రమ్మన్నాను. మనం రాజీ కుదర్చగలమేమో చూద్దాం అందావిడ. సాయంత్రం జానకి ఇల్లు చేరేసరికి వీధి వాకిట్లో కుర్చీలు వేసుకుని మామగారు పక్కింటాయన మాట్లాడుకుంటున్నారు. లోపల అత్తగారితో పాటు వనజాక్షి ఆమె అత్తగారు ఉన్నారు. ఏమ్మా వచ్చావా? మొహం కడుక్కునిరా, కాఫీ రెడీగా ఉంది అన్నారు అత్తగారు. ఇప్పుడు చెప్పండి, ఎందుకు ఇద్దరు ఇలా మనసును దుఃఖపెట్టుకుంటున్నారు? పెద్దావిడ కాఫీలు తాగాక మొదలుపెట్టింది. ఏం చెప్పనా ఆంటీ, పెళ్ళై వచ్చినది మొదలు అన్నింటికీ వంకలే. ఏ పని చేసినా నచ్చదు. అందుకే అసలు చెయ్యడమే మానేశా. వంకలా? ఒక్క పనైనా సవ్యంగా చేయడం వచ్చునా? అసలు ఏదైనా నేర్పితే కదా. అదిగో అదేనండి, మాట్లాడితే మా వాళ్ళని ఎందుకు అనడం? ఇక్కడ ఈవిడకి అన్నీ బాగా వచ్చినట్టు. ఆగండి ఆగండి, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం మాని మీ సమస్య చెప్పండి చాలు. ఈవిడ ఇక్కడ దర్జాగా తిని కూర్చుంటే చేసి పెట్టడానికి నేనేమి పని మనిషిని కాదు. అత్తగారి ఈసడింపు. నేను మాత్రం పని మనిషిగా వచ్చానా? కోడలి విసురు. గంటన్నర మాట్లాడినా ఇదే వరస. జానకి కల్పించుకుంది. సరే, మీ ఇద్దరూ చెప్పాల్సినది అర్థమయ్యింది. మాకు తోచిన మాట చెప్తాము. వింటారా మీ ఇష్టం, వినకపోవడము మీ ఇష్టమే. మీకు రెండు దారులున్నాయి. ఒకటి రాజీ, అది ఒకవైపు నుండి కాదు. వనజ, ఒక 10 రోజుల పాటు మీ అత్తగారు ఏం మాట్లాడినా మీ అమ్మే అనుకుని చూడు. అలాగే మీ అత్తగారును నువ్వేం చేసినా కూతురే అనుకుని ఆలోచించాలి. ఇదొక పరీక్ష అనుకుని ప్రయత్నించండి. రెండోది, ఆవిడకి కొడుకు కావాలి, నీకు భర్త కావాలి. ఎవ్వరిని త్యాగం చేసి వదులుకోమని అనలేం కదా. పైన ఎలాగో అద్దెకిచ్చారు కదా, ఖాళీ చేయించి పైన ఒకరు ఉండండి. దూరంగా ఉన్నప్పుడు ప్రేమలు పెరుగుతాయి. కానీ ముందు మొదటి మార్గం ట్రై చేసి చూడండి. పెళ్ళిళ్ళు కుటుంబాలు కలిసి ఉండడానికి కానీ విడిపోయేందుకు కాదు. ఏమంటారు అత్తయ్య గారు? అంతే అంతే, తరాల మధ్య స్నేహం పెరగాలి కానీ అంతరం కాదు. 10 రోజుల తర్వాత విషయం వారి వారి సంస్కారాల మీద, విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది అందావిడ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.